సాధారణంగా ఎవరైనా చరిత్రలో నిలిచిపోవాలి అంటే ఫ్రీడమ్ ఫైటరో లేదా గొప్ప పనులు చేసినటువంటి సెలబ్రిటీ అయి ఉండాలి. కానీ దొంగతనాలు మోసాలు చేసి చరిత్ర తిరగరాసినటువంటి ఒక విచిత్రమైన క్యారెక్టర్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈయన టాటా, బిర్లా, అంబానీల్ని సైతం వదలకుండా వాళ్ళను కూడా మోసం చేశాడు. ముఖ్యంగా డబ్బున్న వాళ్ళ దగ్గర నుండి దోచుకుని పేదోళ్లకు పంచేటువంటి రాబిన్హుడ్ స్టైల్ క్యారెక్టర్ ఇతంది. అంతేకాదు, తన తెలివితేటలతో తాజ్మహల్ని, పార్లమెంట్ని కూడా అమ్మేసినటువంటి నెక్స్ట్ లెవెల్ కాన్ ఆర్టిస్ట్ ఈ నట్వర్లాల్. సో India లో ఒక లెజెండరీ థీఫ్ లాగా పేరు తెచ్చుకున్నటువంటి మిస్టర్ నట్వర్లాల్ కథేంటో, ఆయన చేసినటువంటి మోసాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా who is Natwarlal, what is his real identity? నిజానికి నట్వర్లాల్ అనే ఈ దొంగ అసలు పేరు మిథిలేష్ కుమార్ శ్రీవాస్తవ. ఇతను బీహార్లోని బాంగ్రా అనే విలేజ్లో పుట్టాడు. ఈయన తండ్రి రైల్వేలో స్టేషన్ మాస్టర్ లాగా పనిచేసేవాడు. నిజానికి ఈ మిథిలేష్ అలియాస్ నట్వర్లాల్కి దొంగలాగా మారి ఫోర్జరీలు ఈజీగా చేయొచ్చు అనే ఆలోచన వచ్చింది కూడా తన తండ్రి రైల్వేలో పనిచేయడం వల్లే. ఎందుకంటే రైల్వే స్టేషన్స్లో చాలా రకాల పార్సిల్స్ వస్తూ ఉంటాయి, వాటిని సంతకాలు ఫోర్జరీ చేసి తెలివిగా దొంగిలించవచ్చు అని నట్వర్లాల్కి అర్థమైంది. సరే, ఇప్పుడు అసలు నట్వర్లాల్ అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. How did Mithilesh become Natwarlal? యాక్చువల్గా ఈ నట్వర్లాల్ అనేది మిథిలేష్కి దొంగతనంలో సాయం చేసిన తన పార్ట్నర్ యొక్క పేరు. ఒకసారి మిథిలేష్ ఇంకా అతని గ్యాంగ్లోని నట్వర్లాల్ అనే వ్యక్తి వీళ్ళిద్దరూ కలిసి ముంబైలోని టెక్స్టైల్ కమిషనర్ ముందు చీటింగ్ చేయడానికి ట్రై చేశారు. అయితే అక్కడ వస్తువులకు సంబంధించి వాళ్ళు చూపించిన రైల్వే రిలీజ్ సర్టిఫికేట్ ఫేక్ అని పోలీసులు తెలిసిపోయింది. ఈ ఇన్సిడెంట్లో నట్వర్లాల్ తప్పించుకున్నాడు, కానీ మిథిలేష్ మాత్రం దొరికిపోయాడు. సో అప్పుడు పోలీసులు వాళ్ళు పట్టుకున్నటువంటి మిథిలేష్నే నట్వర్లాల్ అని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఇక అప్పటి నుండి మిథిలేష్ కుమార్ శ్రీవాస్తవ పేరు పోలీస్ రికార్డుల్లో నట్వర్లాల్గా నమోదైంది. సో అప్పటి నుండే అతడికి ఈ పేరు స్థిరపడిపోయింది. తర్వాత Natwarlal who threatened the police. Natwarlal పేరుతో కేవలం ఇతను ఒక్కడే కాదు, ఇంకా అలహాబాద్, పాట్నా, లక్నో, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో చాలామంది ఉండేవాళ్ళు. వీళ్ళల్లో అసలు నట్వర్లాల్ ఎవరో కనిపెట్టడానికి కూడా ఎంతో కష్టపడాల్సి వచ్చేది పోలీసులు. ఒకసారి వారణాసి పోలీసులు ఉత్తరప్రదేశ్ ఇంకా బీహార్ ప్రాంతాల్లో ఎన్నో మోసాలు చేసినటువంటి Ambika Pandey alias Shankarlal alias BN Mayur గురించి వివరాల కోసం పాట్నా పోలీసుల్ని సంప్రదించారు. ఆ కేసుని పాట్నా సిఐడి ఆఫీస్లో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్నటువంటి భోలా ప్రసాద్ అనే ఆయనకు అప్పగించడం జరిగింది. అతనేమో ఈ ఫైల్ తిరగేస్తూ అందులో ఉన్న ఫోటో చూసి వెంటనే షాక్ అయిపోయాడు. పట్టుబడినటువంటి నిందితుడు మామూలోడు కాదని, అతనే ఎన్నో రాష్ట్రాల పోలీసుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి నట్వర్లాల్ అని అనుమానించాడు. పూర్తి ఆధారాలు లేకపోయినా కానీ పై అధికారులకి ఈ విషయం చెప్పిన వెంటనే అతని భద్రత ఒక్కసారిగా పెంచేశారు. వారణాసిలో ఈ కేసుకు సంబంధించి స్టడీ చేస్తున్న deputy superintendent of police Arvind Jain ఈ విషయం తెలియగానే ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, నట్వర్లాల్ చేసిన మోసాలు ఎన్నో మరెన్నో. అంత మోస్ట్ టాలెంటెడ్ కన్నింగ్ దొంగ దొరకడం అంటే మామూలు విషయం కాదు. ఒక దొంగ తప్పించుకోకుండా ఉండడానికి ఆయుధాలతో ఉన్నటువంటి పోలీసుల్ని కాపలా పెట్టారు అంటే మీరే ఊహించుకోండి ఈ నట్వర్లాల్ ఎంత గొప్ప క్రిమినల్లో. విచారణ సమయంలో తనంతట తానుగా గర్వంగా నేనే నిజమైన నట్వర్లాల్ని అని ఒప్పుకునే వరకు ఎవ్వరూ కూడా ఇతనే నట్వర్లాల్ అని ప్రూవ్ చేయలేకపోయారు. తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే అలహాబాద్లో ఇతని గ్యాంగ్లో ముగ్గురిని కూడా అరెస్టు చేశారు. తనంతట తానుగా చెప్తేనే అతను చేసిన ఎన్నో మోసాలు దొంగతనాలు పోలీసులకు తెలిసాయి. తర్వాత క్రైమ్స్ ఆఫ్ నట్వర్లాల్. నట్వర్లాల్ ఇండియాలోనే one of the most famous thief. అతను మారువేషంలో తన స్కిల్స్ మొత్తం ఉపయోగించి తాజ్మహల్, రెడ్ ఫోర్ట్ ఇంకా ఇండియన్ పార్లమెంట్ హౌస్ను కూడా ఎవ్వరికీ అనుమానం రాకుండా అమ్మేశాడు. చేసిన మోసాలకి అరెస్ట్ అయినా సరే నట్వర్లాల్ మళ్ళీ జైలు నుండి తప్పించుకుని వచ్చేసేవాడు. మళ్ళీ మళ్ళీ మోసాలు చేస్తూనే ఉండేవాడు. ఒకసారి అతను వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని అప్పటి యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ అయిన ఎన్డి తివారీ యొక్క పర్సనల్ అసిస్టెంట్ అని చెప్పి న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఒక వాచ్ డీలర్ దగ్గరికి వెళ్ళాడు. కాంగ్రెస్ పార్టీ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ కండక్ట్ చేస్తుందని, అందులో మెంబర్స్కి వాల్యుబుల్ వాచెస్ని గిఫ్ట్గా అందజేయాలని ఆ షాప్ ఓనర్ అయిన సురేంద్ర శర్మకు చెప్పాడు. తర్వాత నెక్స్ట్ డే నట్వర్లాల్ ఒక కారులో వచ్చి 93 వాచెస్ని ప్యాక్ చేసి మీ షాప్లో ఉన్న వర్కర్కి ఇచ్చి నార్త్ బ్లాక్కి పంపించండి అని చెప్పి ఓనర్కి చెప్తాడు. డెలివరీ ఇచ్చిన తర్వాత బ్యాంక్ చెక్ ఇస్తాను అని నమ్మిస్తాడు. అతను చెప్పినట్టుగానే 93 వాచెస్ని ఇచ్చి పంపిస్తాడు ఆ షాప్ ఓనర్. డెలివరీ ఇచ్చిన అతన్ని బయట వెయిట్ చేయమని చెప్పి లోపలికి వెళ్ళి 32,829 రూపాయల చెక్తో తిరిగి వచ్చి ఆ వాచెస్ని తీసుకుంటాడు. 2 రోజుల తర్వాత shop owner Surendra Sharma submit చేసినటువంటి బ్యాంక్ డ్రాఫ్ట్ ఫేక్ అని తేలుతుంది. బ్యాంకు నుండి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు తాను మోసపోయాను అని కూడా అర్థం కాలేదు అతనికి. ఈ విషయంలో కొంచెం కూడా అనుమానం రాలేదు. అంత పకడ్బందీగా నమ్మకం కలిగించే విధంగా దొంగతనాలు చేయడం నట్వర్లాల్కి వెన్నతో పెట్టిన విద్య. ఇదే పద్ధతిలో వారణాసిలో ఆ కాలంలోనే 25,000 రూపాయలు విలువైనటువంటి 80 వాచ్లు, షాజహానాపూర్లో 48 వాచ్లు, కాన్పూర్లో 83 వాచ్లు కొట్టేశాడు. ఇదే పద్ధతిలో గోరఖ్పూర్లోని ఒక వాచ్ షాప్లో ప్రయత్నిస్తున్న సమయంలో పోలీసులు ఎంతో శ్రమపడి నట్వర్లాల్ని అరెస్ట్ చేశారు. నట్వర్లాల్ చేసిన మరికొన్ని స్కామ్స్ గురించి మాట్లాడుకుందాం. భారతదేశపు మొట్టమొదటి రాష్ట్రపతి అయిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సంతకాన్ని ఫోర్జరీ చేసి దాని ద్వారా తాజ్మహల్ని 3 సార్లు అమ్మేశాడు. 545 మంది సిట్టింగ్ ఎంపీలతో ఎర్రకోట, రాష్ట్రపతి భవన్ ఇంకా పార్లమెంటు భవనాన్ని కూడా ఫోర్జరీ సంతకాలతో అమ్మేశాడు. ఇతనికి దాదాపుగా 50 వేరువేరు మారుపేర్లున్నాయి. ఇతను దోపిడీ చేసిన సంపదనంతా కూడా తన గ్రామంలోని పేద ప్రజలకు పంచేవాడు. అందుకే వారి గ్రామంలో పుట్టినందుకు అతన్ని గ్రామ ప్రజలు సగర్వంగా భావించేవాళ్ళు. ఇంకా గ్రామ ప్రజల దృష్టిలో ఇతను ఒక లెజెండ్ లాగా మారిపోయాడు.
ఇతను పోలీసు రికార్డుల ప్రకారం చూసినప్పుడు 9 సార్లు అరెస్టు చేయబడ్డాడు. అయితే ప్రతిసారి తప్పించుకుని పారిపోయాడు. 1957లో అతను కాన్పూర్ జైలు నుండి పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ని దొంగిలించి ఆ యూనిఫామ్ డ్రెస్ వేసుకుని జైలు నుండి చాలా మామూలుగా ఒక అధికారిలాగా దర్జాగా బయటకు వచ్చేశాడు. 54 సంవత్సరాల వయసులో అతడు చివరిసారిగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి తప్పించుకున్నాడు. ఆ తర్వాత ఏమైపోయాడు ఎవ్వరికీ కనిపించినటువంటి ఆధారాలు కూడా లేవు. ఇండియా మొత్తంలో దాదాపుగా 8 వేరువేరు రాష్ట్రాల్లో నమోదైనటువంటి 100 కంటే ఎక్కువ కేసుల్లో నట్వర్లాల్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. అతను అన్ని కేసుల్లో వచ్చినటువంటి శిక్షలు మొత్తం కలిపి 113 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడింది. అందులో దాదాపు 20 సంవత్సరాల పాటు జైలు శిక్షను అనుభవించాడు. ఒకప్పటి మన ప్రధానమంత్రి అయిన విపి సింగ్ కుమారుడి పెళ్లి కోసం ప్రత్యేకంగా తయారు చేసిన 82,000 రూపాయల విలువైనటువంటి జ్యువెలరీని కూడా ఫోర్జరీ చెక్ ఇచ్చి షాప్ నుండి తీసుకెళ్ళిపోయాడు. ఆ సమయంలో విపి సింగ్ ఇండియన్ ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యతల్ని నిర్వర్తించేవారు. అతను కామర్స్ డిగ్రీని ఫోర్జరీ చేయడం ద్వారా స్టాక్ బ్రోకర్ నుండి బ్యాంకింగ్ నియమాల్ని కూడా నేర్చుకున్నాడు. స్టూడెంట్గా ఉన్నప్పుడు చదువుల్లో యావరేజ్గా ఉండే ఈయన ఫుట్బాల్ ఇంకా చెస్ చాలా ఇష్టంగా ఆడేవాడు అని చెప్తారు. నట్వర్లాల్ అనేక భారతీయ భాషల్ని అనర్గళంగా మాట్లాడేవాడు. ఇంగ్లీష్ కూడా చాలా ఫ్లూయెంట్గా మాట్లాడేవాడు. నట్వర్లాల్ బ్యాంక్ అధికారుల్ని, వ్యాపారుల్ని ఎంతో సునాయాసంగా మోసం చేసిన సందర్భాలున్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళని ఎంతో చాకచక్యంగా బురిడి కొట్టించినటువంటి విషయం అప్పట్లో బాగా పాపులర్ అయింది. ఒక బియ్యం బస్తా బీహార్ నుండి కలకత్తా వరకు ట్రైన్లో పంపించడానికి రిసీట్ తీసుకుని దాన్ని 100 బస్తాలుగా మార్చి ఎన్నోసార్లు మోసం చేసి సంపాదించాడని కూడా చెప్తారు. లక్నో అధికారుల దగ్గర ఇతని గురించి కష్టపడి సంపాదించిన ఆధారాలన్నీ కూడా వరదలు రావడం వల్ల పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. ఇక ఈ నట్వర్లాల్ చేసినటువంటి దోపిడీల్ని, మోసాల్ని ఆధారంగా చేసుకుని ఎన్నో సినిమాలు, నవలలు కూడా వచ్చాయి. 1979లో అమితాబ్ బచ్చన్ నటించిన రాజా నట్వర్లాల్ అనే సినిమాకి ఇతని లైఫే మెయిన్ ఇన్స్పిరేషన్. అంతేకాదు, ఈయన 2 సార్లు మరణించినట్టుగా కూడా కోర్టుని నమ్మించగలిగాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాలు ఎన్నెన్నో జరిగినాయి. ఇక నట్వర్లాల్ ఫ్యామిలీ విషయానికి వస్తే, నట్వర్లాల్ ఫ్యామిలీ గురించి ప్రపంచానికి చాలా తక్కువ తెలుసు. ఆ తెలిసిన విషయాలు కూడా నిజమో కాదో చెప్పడానికి సరైన ఆధారాలు లేవు. Next, death of Natwarlal. ఈ లెజెండరీ థీఫ్ నట్వర్లాల్ జూలై 25, 2009 సంవత్సరంలో మరణించాడని పేర్కొంటూ నట్వర్లాల్ మీద పెండింగ్లో ఉన్న 100కి పైగా అభియోగాల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి అతని లాయర్ రిక్వెస్ట్ చేశాడు. అయితే ఈ నట్వర్లాల్ సోదరుడు గంగా ప్రసాద్ శ్రీవాస్తవ 1996 సంవత్సరంలోనే అతడు చచ్చిపోయాడని, రాంచీలో ఆయనకు అంత్యక్రియలు కూడా చేశానని చెప్పాడు. సో ఈ కన్ఫ్యూజన్ వల్ల నిజంగా నట్వర్లాల్ ఎప్పుడు చనిపోయాడో చెప్పడం కూడా కష్టమైపోయింది.
ఈ రెండు పరిగణలోకి తీసుకుంటే నట్వర్లాల్ 13 సంవత్సరాల తేడాతో 2 సార్లు చనిపోయాడు అనుకోవచ్చు. చనిపోయేటప్పుడు కూడా అతను ప్రపంచాన్ని విజయవంతంగా బురిడి కొట్టించాడని చెప్పాలి. సో చివరిగా చెప్పేది ఏంటంటే నట్వర్లాల్ చేసింది ఖచ్చితంగా నేరమే, కానీ ఆయనకంటూ తన ఊర్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ మంచి పేరును సంపాదించుకున్నాడు. డబ్బున్నోళ్ళ దగ్గర నుండి దొంగిలించి పేదవాళ్లకు పంచుతాడు అనే పేరు సంపాదించాడు. ఏదేమైనా కానీ ఇలాంటి ఒక ఫ్యాసినేటింగ్ దొంగ కథ మాత్రం ఇప్పటికీ ఇండియాలో ఎక్కడో ఒక చోట మనకు వినిపిస్తూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ నట్వర్లాల్ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఇన్ఫో గీక్స్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.